హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈసీ అయితే ఎన్నికల కోడ్ అయితే రిలీజ్ చేయబోతుందండి. సో మనకు ఈ నెల పదమూడున ఎన్నికల కోడ్ అయితే రాబోతుంది. రాబోతున్నటువంటి ఎలక్షన్స్ దృష్ట్యా ఈ యొక్క ఎన్నికల కోడ్ అనేది రాకముందే మనకు కొన్ని పథకాలు అయితే అమలు చేయాలి. సో ఈ యొక్క పథకాలు ఏవేవి అమలు కాబోతున్నాయి, ఏ ఏ పథకాలు మనకు వాయిదా పడబోతున్నాయి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. అలాగే దీంతో పాటుగా మనకు ఎన్నికల మేనిఫెస్టో అనేది మనకు ప్రకటించేటప్పుడు ఏ ఏ పథకాలు మనకు అమలు కాబోతున్నాయో, కొన్ని కొత్త పథకాలు ఏమైనా యాడ్ చేస్తున్నారా, ఎవరెవరికి బెనిఫిట్స్ అనేటివి మనకు చేకూరబోతున్నాయి, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, ముఖ్యంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ నెల అనగా మార్చి పదమూడో తేదీ పైన మనకు ఎన్నికల కోడ్ అయితే వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉందండి. సో నిపుణులు చెప్తున్నారు, రాజకీయ విశ్లేషకులు. సో ఈసీ కూడా రీసెంట్లీ కూడా మనకు ఒక అప్డేట్ కూడా వచ్చిందనమాట. సో మనకు మొత్తం మీద ఈ నెల పదమూడో తేదీ నుంచి మనకు ఎన్నికల కోడ్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. ఈ యొక్క ఎన్నికల కోడ్ అనేది మనకు రిలీజ్ అయితే మనకు చాలా పథకాలు కూడా పెండింగ్ అయితే పడిపోతాయి అన్నమాట. ఎందుకంటే మన యొక్క దేశవ్యాప్తంగా అండి మనకు ఎన్నికల కోడ్ అనేది రిలీజ్ చేసినప్పుడు ఎక్కడ ఏ రాష్ట్రంలో అయినా సరే ఎన్నికల కోడ్ అనేది రిలీజ్ అయితే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆయా స్కీమ్స్ అయితే మనకు లాంచ్ అయితే చేయకూడదండి. ఇది ఎన్నికల ఎన్నికల చట్టానికైతే మనకు విరుద్ధం అన్నమాట. సో కాబట్టి ఏ పథకాన్ని కూడా అయితే మనకు అమలు చేయడానికి వీలైతే పడదు. కాబట్టి మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పదమూడో తేదీన పైన అయితే మనకు ఎన్నికల కోడ్ అయితే వస్తుందండి. ఈ లోపల మనకు కొన్ని పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. సో ఆ పథకాలు ఏంటో మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపటి రోజున అనగా మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఫస్ట్గా మనకు రైతులకు సంబంధించి అమలు కాబోయే పథకం ఇన్పుట్ సబ్సిడీ అండి. ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి దాదాపుగా పదిహేను వేల రూపాయల వరకు నేరుగా పంట నష్ట పరిహారాన్ని అయితే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసే అవకాశం అయితే ఉందండి. సో మ్యాక్సిమం మనకు ఈ యొక్క పంట నష్ట పరిహారం అంటే మీచాంగ్ తుఫాను వల్ల ఎంతమంది రైతులైతే పంట అనేది నష్టపోయారో ఆ పంట నష్ట ఆ పరిహారాన్ని అంచనా వేస్తూ మనకి ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. సో రైతులకు సంబంధించి ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ అయితే మనకు రేపటి రోజున మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నమయ్య జిల్లాలో అయితే నేరుగా కంప్యూటర్లో బటన్ నొక్కి ఆయా ఆ ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళందరికీ కూడా విడుదల చేస్తారని తొలుత అప్డేట్ అయితే వచ్చింది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా మనకు ఈ యొక్క అన్నమయ్య జిల్లాలో కాకుండా సీఎం క్యాంపు కార్యాలయం నుంచే ఈ యొక్క మనకు ఇన్పుట్ సబ్సిడీ రైతులకు సంబంధించి పంట నష్ట పరిహారాన్ని మాత్రం ఈ యొక్క తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి డైరెక్ట్గా కంప్యూటర్ల బటన్ నొక్కి రైతుల ఖాతాలలోకి నిధులైతే విడుదల చేయబోతున్నారండి. సో ఇదండి మనకు మొట్టమొదటిగా రైతులకు సంబంధించి. అలాగే రైతులకు రీసెంట్లీ పిఎం కిసాన్ రైతు భరోసా పథకాలలో భాగంగా చివరి విడతైనటువంటి ఈ యొక్క ఆ రైతు భరోసా రెండు వేల రూపాయల అమౌంట్ను కూడా అయితే రీసెంట్లీ రైతుల ఖాతాలలో కూడా అయితే విడుదల చేశారు. అవి ప్రస్తుతం అయితే అందరికీ పడుతూ ఉన్నాయి. దాదాపు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క రైతులందరికీ, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా విడుదలైతే చేసిందండి. ఇక మనకు ఈ యొక్క రైతుల తర్వాత మహిళలకు సంబంధించి చూసుకుంటే వైఎస్ఆర్ చేయూత అండి. ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలందరికీ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నాలుగేండ్లలో డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తామని మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. అందులో భాగంగానే ఇప్పటి వరకు చూసుకుంటే మూడు విడతలు క్రెడిట్ అయిపోయాయి. ఇక తాజాగా నాలుగో విడతలో మనకు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మనకు ఈ మార్చి నెల ఏడో తేదీన మనకు అనకాపల్లి జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు ఇరవై ఎనిమిది లక్షల మంది మహిళల ఖాతాలలోకి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత డబ్బులను పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను నేరుగా ఖాతాలలోకి అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే ఈసారి ఎవరైతే ఒంటరి మహిళా పెన్షన్లు అలాగే ఈ యొక్క వితంతు పెన్షన్లు అనేటివి పొందుతున్నారో అటువంటి మహిళను మాత్రం ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అనర్హులుగా గుర్తించి వాళ్ళ పేర్లు అయితే తొలగించడం జరిగిందనమాట. అయితే మనకు మొత్తం మీద ఈ నెల ఏడో తేదీన అనకాపల్లి జిల్లాలో భారీ బహిరంగ సభ అనేది నిర్వహించి అర్హుల ఖాతాలలోకి ఈ డబ్బులు అయితే వేస్తారండి. అటు తర్వాత మనకు మార్చి పదో తేదీన సిద్ధం సభ అయితే మనకు మీటింగ్ అయితే కండక్ట్ చేస్తారండి. ఆ యొక్క మీటింగ్ వచ్చేసి మనకు బాపట్లలో ఈ యొక్క మీటింగ్ అయితే భారీ బహిరంగ సభ అనేది నిర్వహించి ఆ బహిరంగ సభలో మనకు సీఎం జగన్ గారు ఎన్నికలకు సంబంధించినటువంటి అంటే రాబోతున్నటువంటి ఎన్నికల దృష్ట్యా మేనిఫెస్టో అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించిన మేనిఫెస్టో అయితే మనకు రిలీజ్ చేయబోతున్నారన్నమాట. అయితే ఈ యొక్క మేనిఫెస్టోలో ప్రామాణికంగా మనకు చాలా పథకాలు అయితే ఉండబోతున్నాయండి. వాటిలో ఆ పథకాలు ఏంటో మన నేనైతే మీకు చివరిగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఈ యొక్క సిద్ధం సభ గురించి అలాగే ఎన్నికల మేనిఫెస్టో గురించి నేను మీకు తర్వాత లాస్ట్లో చివరిలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ యొక్క ఎన్నికల కోడ్కి ముందుగా మనకు అమలు కాబోయేటువంటి మరో పథకం వచ్చేసి వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం. ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకం కింద ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉంటారో అటువంటి వారికి మూడేండ్లలో నలభై ఐదు వేల రూపాయలను ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎటువంటి మధ్యవర్తులు లేకుండా డీబీటీ పద్ధతిలో నేరుగా ఆ యొక్క మహిళల ఖాతాలలోకి డబ్బులను అయితే డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ అయితే చేయడం జరుగుతుంది. ఈ యొక్క పథకానికి సంబంధించి ఇప్పటి వరకు చూసుకుంటే రెండు విడతల డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక తాజాగా ఫైనల్ విడత అంటే మూడో విడతకు సంబంధించి ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నంద్యాల జిల్లాలో ఈ యొక్క పథకాన్ని అయితే మనకు విడుదల చేయబోతున్నారండి. ఇది వచ్చేసి మార్చి పదిహేను అని చెప్పేసి ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క డేట్స్ ప్రకారం అయితే మార్చి పదిహేను అయితే మనకు డేట్ ఇచ్చున్నారన్నమాట. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు ఒక బెనిఫిట్ ఏంటంటే ఎవరైతే వితంతు మహిళలు అలాగే ఈ యొక్క ఒంటరి మహిళా పెన్షన్లు అనేవి పొందుతున్నారో అటువంటి వారందరినీ కూడా ఈ పథకాన్ని నుంచి తీసివేయలేదండి. ఈ పథకాన్ని మాత్రం వాళ్ళకి కంటిన్యూ అయితే చేశారన్నమాట. సో ఇది మంచి వార్తను చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైఎస్ఆర్ చేయూతలో చూసే ఈ యొక్క పెన్షన్లు రెండు పొందుతున్నటువంటి రెండు రకాల పెన్షన్లు పొందుతున్నటువంటి వారిని అనర్హులుగా గుర్తించి వాళ్ళ పేర్లు తొలగించారు. కానీ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి మాత్రం ఆ యొక్క పేర్లు అనేది కంటిన్యూ అయితే చేస్తున్నారన్నమాట. అయితే ఈ పథకాన్ని మార్చి పదిహేను అనేది అమలు చేస్తారండి. సో తర్వాత మనకు వచ్చేసి మార్చి పంతొమ్మిది తేదీన జగనన్న వసతి దీవెన పథకానికి సంబంధించి మనకు ఎవరైతే ఈ యొక్క డిగ్రీ అప్పని చదువుతున్నటువంటి విద్యార్థులు ఉంటారో అటువంటి వారికి భోజన వసతి ఖర్చుల నిమిత్తమై ఇరవై వేల రూపాయలను మనకు రెండు విడతల్లో ఫస్ట్ విడత కింద పదివేలు, రెండో విడత కింద పదివేలు, ఈ విధంగా మనకు రెండు విడతల్లో కలిపి మనకు ఇరవై వేల రూపాయలనైతే సంవత్సరానికి విద్యార్థులకు తల్లి ఖాతాల్లోకి అయితే వేయడం జరుగుతుందండి. అయితే ఈ పథకాన్ని ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించిన ఆ యొక్క విద్యా సంవత్సరానికి సంబంధించి మనకు ఆల్రెడీ మొదటి విడత డబ్బులు అయితే విడుదల చేశారు. ఇప్పుడు రెండో విడతకు సంబంధించి ఏపీ సీఎం జగన్ గారు మనకు నెల్లూరు జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క వసతి దీవెన పథకానికి సంబంధించినటువంటి పదివేల రూపాయలు రెండో విడత కింద కంప్యూటర్ల బటన్ నొక్కి విడుదలైతే చేయబోతున్నారండి. దీనికి డేట్ వచ్చేసి మార్చి మనకు పంతొమ్మిది తేదీ ఇచ్చారన్నమాట. అయితే ఇప్పుడు మనకు సిద్ధం సభ ఎన్నికల మేనిఫెస్టో గురించి అయితే మనం క్లారిటీగా తెలుసుకుందాం. ప్రజెంట్ మనకు మార్చి పదో తేదీన బాపట్లలో భారీ బహిరంగ సభ అయితే నిర్వహించబోతున్నారండి. అదే సిద్ధం సభ. ఈ యొక్క సిద్ధం సభలో మనకు ఎన్నికల మేనిఫెస్టో అయితే రిలీజ్ చేస్తారని నేను స్టార్టింగ్ చెప్పాను కదా. అందులో మనకు చాలా ప్రామాణికంగా తీసుకున్నటువంటి కొన్ని పథకాలు అయితే చెప్తాను చూడండి. సో మనకు నవరత్నాలు ప్రజెంట్ అమలు చేస్తున్నారు కదా. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నవరత్నాలు అంటే తొమ్మిది పథకాలు అయితే మనకు అమలు చేస్తున్నారు. సో బేసిక్గా జగన్ గారు తొమ్మిది పథకాలని చెప్పారు, కానీ తొమ్మిది కంటే ప్రజెంట్ మన రాష్ట్రంలో ఇంకా ఎక్కువగానే పథకాలు అయితే అమలవుతూ ఉన్నాయి. అయితే ఆ పథకాలతో పాటుగా ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ఎన్ని పథకాలు అయితే ఉన్నాయో ఆ పథకాలన్నీ అలాగే ఉంటాయి. వాటితో పాటుగా కొన్ని కొత్త పథకాలు అయితే మనకు జోడించబోతున్నారన్నమాట. ఆ కొత్త పథకాలు ఏవే పథకాలంటే మనకు మహిళలకు సంబంధించి ఉండొచ్చు, అలాగే విద్యార్థులకు సంబంధించి, రైతులకు సంబంధించి ఉండొచ్చు అండి. రైతులకు సంబంధించి చూసుకుంటే రైతు రుణమాఫీ, ఈ యొక్క రైతు రుణమాఫీ మనకు దాదాపుగా చూసుకుంటే లక్ష రూపాయల వరకు ఎవరైతే రుణాలు తీసుకుని సకాలంలో చెల్లిస్తూ ఉంటారో అటువంటి రైతులందరికీ కూడా లక్ష రూపాయల వరకు ఒకే విడతలో డబ్బులను రుణమాఫీ చేసి వాళ్ళందరికీ కూడా నేరుగా రుణమాఫీ అయితే చేయబోతున్నారన్నమాట. అలాగే ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీ కూడా చేయబోతున్నారండి. మనకు మహిళలకు సంబంధించి ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో అటువంటి వారందరికీ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి రుణమాఫీని అయితే చేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అలాగే మహిళల కోసం మరికొన్ని కొత్త పథకాలు అయితే అమలు చేయనున్నట్లు మనకైతే చెప్తున్నారన్నమాట. అలాగే మద్య మద్యపాన నిషేధం పైన అంటే మద్యపాన నియంత్రణ పైన మనకు స్పష్టత కూడా అయితే ఆ యొక్క సిద్ధం సభలో అయితే ఇవ్వబోతున్నారు. అలాగే మొత్తం మీద ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు ఈ మేనిఫెస్టోని అయితే విడుదల చేయాలి కాబట్టి మార్చి పదో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా మనకు సిద్ధం సభలో బా మనకు బాపట్ల బాపట్లలో జరిగేటటువంటి సిద్ధం సభలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ యొక్క మేనిఫెస్టో అయితే రిలీజ్ చేసి ఆ ఫైనల్ మేనిఫెస్టోని మనకు ఇంప్లిమెంట్ అయితే చేయడానికి ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే మనకు ఈ యొక్క అప్డేట్స్ అయితే ఇస్తున్నారన్నమాట, కృషి అయితే చేస్తున్నారన్నమాట. అయితే మొత్తం మీద మనం చూసుకుంటే మనకు మార్చి పదమూడో తారీఖున ఈ యొక్క ఎన్నికల కోడ్ కనుక వస్తే మార్చి పదమూడు తర్వాత మనకు అమలు కాబోయే పథకాలన్నీ కూడా ఖచ్చితంగా మనకు అమలైతే కారండి, అవి వాయిదా వేస్తారన్నమాట. సో మనకు ఎలక్షన్స్ అయితే వచ్చేస్తాయి కాబట్టి, ఎందుకంటే ఎన్నికల కోడ్ రిలీజ్ అయిన తర్వాత మనకు ఏ పథకం కూడా అమలు చేయకూడదు కాబట్టి. అయితే ఆ పథకాలు అంటే ఇప్పుడు మనం క్లారిటీగా చూసుకుంటే చూడండి, మనకు మార్చి పదిహేనో తారీఖున వైఎస్ఆర్ ఈబీసీ నేస్తామండి. అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలకు ఇచ్చేటువంటి పథకమే ఈబీసీ నేస్తం. ఈ పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు అయితే మనకు వాయిదా పడే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే మనకు పదిహేను తేదీ ఇచ్చారు కాబట్టి మనకు పదమూడో తేదీ పైన ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ అయితే ఖచ్చితంగా ఈ పథకాన్ని వాయిదా వేస్తారు. ఒకవేళ పదిహేనో తేదీ పైన కనుక మేనిఫెస్టో రిలీజ్ అయితే ఈ పథకాన్ని మాత్రం ఖచ్చితంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అమలైతే చేస్తుంది, బాగా గుర్తుపెట్టుకోండి. ఇకపోతే మనకు వచ్చేసి మార్చి పంతొమ్మిది తేదీన మనకు జగనన్న వసతి దీవెన అండి. ఈ జగనన్న వసతి దీవెన మార్చి పంతొమ్మిది డేట్ ఇచ్చారు కాబట్టి అంటే అర్హత కలిగినటువంటి తల్లుల ఖాతాల్లోకి పదివేల రూపాయలు ఎవరైతే డిగ్రీ ఆపి చదువుతున్నటువంటి విద్యార్థులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా భోజన వసతి ఖర్చుల నిమిత్తమై పదివేల రూపాయలు ఇస్తారు కదా. సో ఆ స్కీమ్ అనమాట. సో దాన్ని కూడా మనకు పంతొమ్మిది తేదీ కనుక మనకు అమలు చేయాలని చెప్పేసి డేట్ అయితే ఇచ్చారు కదా. ఆ డేట్ ప్రకారం చూసుకుంటే మనకు ఈ యొక్క మార్చి పదమూడో తేదీ పైన మనకు ఎన్నికల మేను మనకు ఎన్నికల కోడ్ కనుక వస్తే ఖచ్చితంగా ఈ పథకాన్ని కూడా వాయిదా వేస్తారన్నమాట. అంటే ఈ రెండు పథకాలను వాయిదా వేసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవేళ మార్చి పంతొమ్మిది పైన కనుక మనకు ఎన్నికల కోడ్ కనుక వస్తే మనకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇప్పుడు నేను ముందుగా చెప్పాను కదా ఈ వీడియోలో, సో ఆ పథకాలన్నీ కూడా కంప్లీట్ అయితే అయిపోతాయి అన్నమాట. ఒకవేళ మార్చి పదమూడో తారీఖు పైన కనుక మనకు అంటే పదిహేనో తేదీ లోపల కనుక వస్తే ఈ రెండు పథకాలు మాత్రం ఖచ్చితంగా వాయిదా అయితే వేస్తారండి. సో ఇదండి మొత్తం మీద మనకు ఎన్నికల కోడ్కి సంబంధించి, అలాగే మనకు ఎన్నికల కోడ్కి ముందుగా అమలు కాబోయే పథకాలు, ఎన్నికల కోడ్ తర్వాత మనకు వాయిదా వేయబడే పథకాలు, అలాగే వాటితో పాటుగా ఎన్నికల మేనిఫెస్టోలో ప్రామాణికంగా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోయే పథకాలు అయితే సో టోటల్గా అయితే ఇదేనండి. ఇవే మనకు ఉంటాయి పథకాలని సంబంధించి. ఈ విధంగా మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా మన ఛానల్ని విజిట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. Thank you for watching.